హాయ్ అండి, welcome to Saisiri cookings. ఈరోజు మన కిచెన్లో వంకాయలు వండుకుందాం అండి. చాలా లేతగా నవనవలాడిపోతున్నాయి. అంటే ఈరోజే తీసుకొచ్చారనమాట ఈ వంకాయలని. ఇప్పుడు వంకాయ పచ్చనపప్పు మామూలుగా మనం హోటల్స్లో కానీ లేదంటే ఏదైనా భోజనాల్లో కానీ పెళ్ళిళ్ళ భోజనాల్లో తింటూ ఉంటాం కదా, ఆ టైప్లో మన స్టైల్లో వండుకుందామండి. దీనికి ముందుగా కొంచెం పచ్చెనగపప్పు ఒక యాభై గ్రాములు అయితే సరిపోతుంది. ఈ పావు కిలో వంకాయలు కాబట్టి ఈ పచ్చెనగపప్పు సరిపోతుందండి. ఇది రెండు మూడు సార్లు కడిగేసి ఇట్లా ఉడకడానికి సరిపడా నీళ్లు పెట్టి పొయ్యి మీద పెట్టేస్తున్నాను. దీన్ని కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చండి, త్రీ విజిల్స్ అయితే సరిపోతాయి. కాకపోతే కొంచెమే కాబట్టి కొంచానికి ఇంకెందుకులే అని చెప్పి నేను ఒక పది నిమిషాల్లో ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇది ఉడికేలోపు ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ ఇట్లా రెడీ చేసుకున్నానండి. ఒక ఉల్లిపాయని సన్నగా తరిగాను, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. వంకాయ ముక్కలను కూడా ఇలా కట్ చేసేసి నీళ్ళల్లో వేసానండి. ఒక్కొక్క ముక్కని ఇదిగోండి ఈ ఇట్లా కోస్తే కనుక చక్కగా మగ్గిపోద్ది. ఇది ఎవరికీ తెలియని విషయం అయితే కాదు, కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళకైనా ఉపయోగపడుద్ది, లేదంటే నా పిల్లల్లాగా ఇంటికి దూరంగా ఉండి ఎక్కడో చదువుకుంటున్న పిల్లలకు కూడా ఈ వీడియో ఉపయోగపడాలనే నేను కేవలం అందుకోసమే ఈ వీడియో చేస్తున్నానండి. కొంచెం ఆయిల్ అంటే కూరకి సరిపడా ఆయిల్ వేస్తే సరిపోద్ది. ఇది వంకాయ కాబట్టి ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదండి, లేత వంకాయలే కాబట్టి. నూనె కాగంగానే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసాను. అవి మగ్గిపోయిన తర్వాత ఇట్లా ఈ వంకాయ ముక్కలు వేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చి ఆ తర్వాత కరివేపాకు వేస్తే ఈ తాలింపుతో పాటు వంకాయ ముక్కలతో పాటు కరివేపాకు కూడా మగ్గుతూ ఉంటే మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడే కొంచెం ఉప్పు, పసుపు కూడా వేద్దాం. ఇది వంకాయ కాబట్టి కింద ముక్కలు మగ్గి పై ముక్కలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి, అందుకనే తిప్పుతున్నాను. ఆ తడే సరిపోయినట్లుందండి, బాగా మగ్గిపోయేలాగా ఉన్నాయి. అంటే ఈ వంకాయలు ఇప్పుడు బాగా వస్తున్నాయి కూరగాయలు, అందుకని ఇవి యూరియా అవి ఏమైనా వేసి పెంచారో ఏమో తెలియదు కానీ త్వరగా ఐదు నిమిషాల్లో నా మగ్గిపోయింది కూర కూడా. ఇదిగోండి ఇలా మగ్గిపోయిన తర్వాత మనం ఇంతకుముందు ఉప్పు తీసుకున్నటువంటి పచ్చెనగపప్పు ఉంది కదా, అది ఇప్పుడే వేసేద్దాం. ఈ పచ్చెనగపప్పు కొంచెం కారం, రుచికి సరిపడా కారం వేస్తే, పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం తక్కువే పట్టుద్ది. ఈ టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్టు ఎట్లయినా తగ్గించే వాడతాం కాబట్టి సరిపోతుంది అన్నమాట. నేను ఇంకా ఎలాంటి పొడి మసాలాలు కూడా వేయలేదు, ఇదే సరిపోయింది. పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఆ ఘాటే సరిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఈ పచ్చెనగపప్పు ప్లేస్లో మనం మిల్ మేకర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు జీడిపప్పు కూడా వేస్తున్నారు కదా, అది కూడా వేసుకోవచ్చు. ఇది ఎగిరిపోయింది అంటే కూర అయిపోయినట్లే, మన కర్రీ రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర జల్లేసి ఇది ఒకసారి కింద నుంచి పైకి ఒకసారి తిప్పేసి ఒక గిన్నెలోకి తీసేస్తానండి. ఇది వంకాయ పచ్చెనగపప్పు కర్రీ. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఇంకా మరిన్ని వీడియోస్ ఉన్నాయండి. వెజ్ అండ్ నాన్ వెజ్ కొన్ని పచ్చళ్ళు కూడా పెడుతూ ఉన్నాము. నాన్ వెజ్ పచ్చళ్ళు కూడా పెట్టాము, ఒక పచ్చడి చికెన్ పచ్చడి అది పెట్టాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అవి కూడా చెక్ చేసి చూడండి. వీడియో ఎలా ఉంది అనేది ఒక కామెంట్ అయితే చేయండి. Thank you.